మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. కీర్తనల పుస్తకం 5వ వచనం చదువుదామా? నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆ వాక్య భాగంలో గమనించండి, మధ్య భాగంలో నూనెతో నా తల అంటి ఉన్నావు. దావీదు మహారాజు తన వ్యక్తిగత జీవిత అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నారు, తెలియజేశారు. ఆ వాక్య భాగంలో గమనిస్తే ఆయన అంటున్నారు, నా తలను నూనెతో అంటి ఉన్నావు. నూనె అనేది అభిషేకానికి సాదృశ్యం. పాత నిబంధన రోజుల్లో రాజులను, యాజకులను నూనెతో అంటే తైలముతో అభిషేకించేవారు. మీరు అర్థమయ్యేదానికి ఆలోచన చేస్తే, దేవుడు దావీదును అభిషేకించేదానికి సమూయేలుతో చెప్పాడు, నీ కొమ్మును తైలముతో నింపు అని. నింపుకున్న ఆ కొమ్మును తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత దావీదును అభిషేకించడం జరిగింది. అలాగే ఏలియా కూడా ప్రభువు చెప్పాడు, నీవు వెళ్ళు, ఎలీషాని అభిషేకించు అని. ఇలా పాత నిబంధన రోజుల్లో నూనెతో తైలముతో అభిషేకించడం జరిగింది. ఆ నూనె అనేది అభిషేకానికి సాదృశ్యంగా మనం గమనించగలగాలి. దేవుడు చెప్పిన మాట కూడా ఒక మాట చూపిస్తాను చూడండి. లేవియా కాండం 21వ అధ్యాయం 12వ వచనం తీసారా? అందరూ తీయండి, అందరూ చదవండి. దేవుని అభిషేక తైలము అనెడు కిరీటముగా అతని తల మీద ఉండును. రాజును కానీ యాజకును కానీ ఎప్పుడైతే అభిషేకిస్తారో ఆ అభిషేకము అతని తల మీద దేవుని అభిషేక తైలము అనేది కిరీటంగా ఉంటుంది. దేవుని అభిషేక తైలము అనేది కిరీటంగా ఉంటుంది. కిరీటం మనం ఆలోచన చేయగలిగితే ప్రియమైన వాళ్ళరా, అధికారానికి సాదృశ్యంగా ఉండడం మనం గమనించగలం. అభిషేక తైలము యొక్క లేదా అభిషేకము యొక్క శక్తిని, అధికారాన్ని మనం ఎరగగలగాలి. ఏదో అభిషేకించేశారులే అన్న ఆ ఇది కాదు, కానీ అభిషేకముల్లో ఉన్న ఆ శక్తి, అభిషేకముల్లో ఉన్న ఆ బలం లేదా అధికారం మనం ఆలోచన చేయగలగాలి, తెలుసుకొనగలగాలి. అప్పుడు పొరపాటును కూడా అభిషేకాన్ని మనం త్రోసిపుచ్చం ప్రియమైన వాళ్ళారా. బైబిల్లో మీ అందరికీ అర్థమయ్యేదానికి చూపిస్తాను చూడండి. రాజుల మొదటి పుస్తకంలో దావీదు రాజ్యాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో వృద్ధాప్యంలోనికి వచ్చాడు. వృద్ధాప్యంలోనికి ఎప్పుడైతే దావీదు రావడం జరిగిందో, ఆయన కుమారుడైన అదోనియా అనే వ్యక్తి ఏం చేశాడయ్యా అంటే, కొంతమందిని సమకూర్చుకొని తనంతట తానే రాజ్యాన్ని పరిపాలన చేసే రాజుగా తీర్చిదిద్దబడాలి అనే ఆశతో, రాజు కావాలనే ఆశతో అతగాడే కొంతమందిని తీసుకుని వెళ్ళి అతగాడే అభిషేకించుకొని ఆ తర్వాత కేకలు కూడా వేయించుకున్నాడు. ఏమని తెలిసిన ప్రియమైన వాళ్ళరా, అదోనియా చిరంజీవి యగునుగాక, అదోనియా రాజు చిరంజీవి యగునుగాక అని ఏమండి అతనికై అతనే అభిషేకించుకొని అతనికై అతనే కేకలు వేయించుకున్నాడు. ఆ విషయం ప్రవక్త, ఆ తర్వాత ఆయన భార్య అయిన దావీదు భార్య అయిన బత్షెబ దావీదు దగ్గరికి వచ్చి, ఏమయ్యా నువ్వు నాతో చెప్పిన మాట ఏంటి, దేవుడు నీతో చెప్పిన మాట ఏంటి, సొలొమోను కదా నువ్వు రాజుగా అభిషేకిస్తానన్నది, నీ తర్వాత రాజ్యాన్ని పరిపాలన చేసే రాజుగా మారాలి అని చెప్పింది కూడా దేవుడు సొలొమోను గూర్చే కదా. ఇప్పుడేంటి యెరోబాము చిరంజీవునుగా కానీ కేకలు వేపించుకుంటా ఉన్నాడు, కేకలేస్తా ఉన్నారు, ఏమైంది ఏంటి అని అంటే, నాకు తెలియదే, ఎవరున్నారు అక్కడ, అయ్యా పలానాలు ఉన్నారు పిలిపించని దావీదు ఏం చేశాడు తెలిసిన, నిశ్చయముగా సొలొమోనే నా తర్వాత రాజు అగుతాడు, వాడు కాదు అని అక్కడ ఉన్న ప్రవక్తకి, అక్కడ ఉన్న యాజకులకి, ఆ తర్వాత ఏమండి దావీదు మహారాజు దేని మీదైతే కూర్చుని వెళ్ళే ఆ స్థితి ఉందో దాన్ని ఇచ్చి పంపి ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఆయన్ని అభిషేకించగలిగేటట్లుగా ఆ దావీదు మహారాజు ఆజ్ఞ ఇస్తే సొలొమోన్ని తీసుకుని వెళ్ళి అక్కడికి రాజ్యాన్ని పరిపాలన చేసే రాజుగా అభిషేకించడము జరిగింది. బాగా గమనించండి. అదోనియా ఏమో తన బలముతో, తన శక్తితో, తన దేహదారుఢ్యముతో, తన మంది బలముతో ఏమండి అభిషేకాన్ని పొందుకున్నట్లుగా అతగాడు ఆలోచన చేసి రాజు అని పేరు పెట్టుకొని చిరంజీవునిగా కానీ కేకలు వేపించుకున్నాడు. దానికి విలువ లేదు, గౌరవము లేదు, ఘనత లేదు. అయితే దేవుడు దావీదును అభిషేకించాడు. ఆ దావీదు ఏం చేశాడయ్యానంటే సొలొమోనును అభిషేకించమని చెప్తే ఏమండి, ఆ సొలొమోన్ను ఎప్పుడైతే అభిషేకించారో ఆ సొలొమోను యొక్క విలువ, ఘనత, గొప్పతనం ఏమండి అతనిని మించినదిగా ఉంది. ఆ తర్వాత అదోనియా సొలొమోనుకు భయపడ్డం కూడా మనం ఆ అధ్యాయంలోనే మనం గమనించగలం ప్రియమైన వాళ్ళరా. అంటే దేవుని ద్వారా అభిషేకాన్ని ఒక వ్యక్తి పొందుకుంటే ఆ అభిషేకానికి ఉండే ఆ విలువ, ఆ ఘనత, ఆ గౌరవం, ఆ గొప్పతనం అనేది వేరుగా ఉంటుంది అనేది గుర్తెరుగుదుము గాక. మనకై మనమే అభిషేకం చేసుకోకూడదు ప్రియమైన వాళ్ళరా. బైబిల్లో వ్రాయబడిన మాట మనం ఆలోచన చేసుకోగలిగితే, ఒక రోజున ఏమండి ఇశ్రాయేలు ప్రజలే అన్నారు, ఏమని తెలిసిన, మన మీద మనము రాజుగా చేసుకున్న అబ్షాలోము చనిపోయాడు. అది దేవుని ద్వారా కలిగింది కాదు అభిషేకం. ఏమండి ఆ అబ్షాలోము కూడా ఏం చేశాడు, డాడీ దగ్గర ఏమండి వచ్చే వాళ్ళందరినీ ఒక కొంతమంది గుంపుని తన పక్షంగా ఏర్పరచుకొని తానే రాజు కావాలనే కోరికతో ఏమండి తనకై తానే అభిషేకించుకున్న ఆ పరిస్థితులు బైబిల్లో మనం గమనించగలం. అదోనియా జీవితం అలాగే తయారైపోయింది, అబ్షాలోము జీవితం అలాగే తయారైపోయింది ప్రియమైన వాళ్ళ. అయితే దేవుని ద్వారా అభిషేకించబడిన దావీదే అయినా ఆ అభిషేకాన్ని పొందుకొని ఏమండి దావీదు అభిషేకించమని చెప్పిన సొలొమోను జీవితమేనైనా ఎంత ఆశీర్వాదకరంగా, ఎంత దీవెనకరంగా, ఎంత మహిమకరంగా, ఎంత విలువైనదిగా, ఎంత గొప్పదిగా ఉన్నదో మనం ఆలోచన చేసుకునే స్థితిలోనికి వచ్చుదుము గాక. అందుకనే దావీదు మహారాజు అంటాడు చూడండి ప్రియమైన వాళ్ళు, అక్కడ నా నూనెతో నా తల అంటి ఉన్నావు. యేసు నామములో అభిషేకముతో ప్రభు అందరినీ నింపును గాక. మీరు ఇంకా ఆలోచన చేయగలిగితే ప్రియమైన వాళ్ళరా, అభిషేకించబడిన వారికి విరోధముగా ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు ఏమండి పన్నినా, ఎన్ని పన్నాగాలు పన్నినా అవి పొరపాటును కూడా నెరవేర్చబడవు అనేది గుర్తిరుగుదురుగాక. అందుకనే దావీదు అంటాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు, అంటి ఉన్నావు. అయ్యా నాకు విరోధంగా శత్రువులు ఎంతోమంది లేచారు, వాళ్ళందరూ మట్టి తిన్నారు కానీ వాళ్ళు నన్ను జయించింది లేదు, నా కంటే ఘనపరచబడింది లేదు, గౌరవపరచబడింది లేదు, గొప్పగా చేయబడింది కూడా లేదు అని ఆయన మాట్లాడడం మనం గమనించగలుగుతాం. అందుకని ఆయన అంటాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచి ఉన్నావు, నూనెతో నా తల అంటి ఉన్నావు. అంత మాత్రమే కాకుండా నా గిన్నె నిండి పొర్లుతూ ఉన్నది. అంతకంటే గొప్ప కార్యం ప్రభు ఒక్కొక్కరి జీవితంలో చేయును గాక. యెషయా పుస్తకం 10వ అధ్యాయం 27వ వచనం. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును. నీవు, తెలుగులో మాట, నీవు ఏంటి, నీవు తెలుగులో మాట ఉంటుంది. ఇన్ ఇంగ్లీష్ ఏముంటుందంటే because of the anointing, because of the anointing అంటే అభిషేకము పొందుటను బట్టి, అభిషేకము వలన జరిగిన కార్యం ఏంటంటే అక్కడ భుజముల మీద నుండి అతని బరువు తీసివేయబడింది, మెడ మీద నుండి అతను కాడి కొట్టివేయబడింది, అతని కాడి విరగగొట్టబడింది అని రాయబడింది. అభిషేకము పొందుట వలన, అభిషేకము వలన ఆ కార్యాలు ఎందుకు జరిగాయంటే because of the anointing, అభిషేకము వలన అన్న ఆ మాట మనం గమనించగలగాలి ప్రియమైన వాళ్ళ. కొత్త నిబంధన రోజుల్లో మనం అపోస్తులు చేసిన ప్రార్థన కూడా ఆలోచన చేద్దాం. చూడండి, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 28వ వచనం. వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులలోను ఇశ్రాయేలు ప్రజలలోను ఈ పట్టణమందు నిజముగా ఏం చేశారంట? ఎవరికి విరోధముగా? నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధంగా. యేసయ్య ఎవరయ్య అంటే, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. అర్థమవుతుందా? ఈ లోకంలోనికి వచ్చినప్పుడే ఆయన అభిషేకం కలిగిన వాడిగా వచ్చాడు. ఆ ఉన్న అభిషేకం, ఆయన మీద ఉన్న అభిషేకం, ఆయన పొందిన అభిషేకం, ఆయన గురించి వ్రాయబడిన మాట ఏంటంటే, నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా అంతమంది లేచారు. అక్కడ చూడండి, ఒక్కొక్కరి గురించి రాయబడిన మాటలో ఎవరెవరు? హేరోదు ఒకడు, పొంతి పిలాతు ఒకడు, అన్యజనులలోను ఇశ్రాయేలు ప్రజలలోను ఎంతో మంది కూడుకున్నారు. ఎవరు ఏమీ చెయ్యలేకపోయారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. కీర్తనల పుస్తకం 2వ అధ్యాయం 3వ వచనం. భూరాజులు యెహోవాకును ఆయన అభిషేక్తుకుని విరోధముగా నిలువబడి ఉన్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. 6వ వచనం చూడండి. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును. ఆయన అభిషక్తునికి విరోధముగా ఎన్ని పన్నాగాలు పన్నారో ప్రియమైన వాళ్ళరా. ఏలికలు ఏకీభవించారు, విరోధముగా పోగయ్యారు, ఆలోచన చేశారు. వాళ్ళ ఆలోచనలన్నీ చూస్తూ ఉన్న దేవుడు ఆకాశమందు ఏం చేస్తున్నాడంట? ఆకాశమందు ఆశుడు ఏం చేస్తున్నాడంట? నవ్వుతా ఉన్నాడు. మరి ఎర్రోళ్ళ మంచోళ్ళ? వీళ్ళు తెలివి వాళ్ళ తెలివి లేని వాళ్ళ? వీళ్ళు బుద్ధున్నోళ్ళ బుద్ధి లేని వాళ్ళ? ఎవరి మీద వీరు విరోధంగా సనుగుతున్నారు, విరోధంగా పోగయ్యారు? ఆకాశాన్ని భూమిని నోటి మాటతో సృష్టించిన సృష్టికర్త అయిన నాకు, అభిషేకించిన నాకు విరోధముగా ఆలోచించేయండి ప్రియమైన వాళ్ళు. అందుకని మీకు చెప్పి ముందే చెప్పా, అభిషేకించబడిన ఆ అనుభవం నీకు ఉంటే అర్థమవుతుందా? ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా, విరోధంగా గుంపు కూడినా ఎవరు ఎప్పుడు ఏమీ చెయ్యలేరు. యేసయ్యకి విరోధంగా గుంపు కూడారు. ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లో కూడా గుంపు కూడుతానే ఉన్నారు. ఆ రోజుల్లోనే చెయ్యలేకపోయారు, ఈ రోజుల్లో ఏం చేస్తారు? అర్థమవుతుందా? నాజర్ చక్రవర్తి అనేవాడు ఒకడు ఉండేవాడు. ఆడు కంకణం కట్టుకున్నాడు. ఒకప్పుడు ఈజిప్ట్ దేశాన్ని పరిపాలన చేసిన వ్యక్తి అని అనుకుంటున్నాను నేను, నాజర్ చక్రవర్తి. ఆ వ్యక్తి భూమి మీద, అర్థమవుతుందా, దేవునిని నమ్మిన వారు లేకుండా చేస్తాను, ఇంకా ఇజ్రాయేలు దేశాన్ని పటములో లేకుండా చేస్తానని కంకణం కట్టుకున్నాడు. అర్థమవుతుందా? అందరినీ ఏకం చేశాడు. ఏదేదో చేద్దాం ఏదేదో చేద్దాం అయితే యుద్ధానికి పోయి ఏమండి చివరిలో చనిపోయేటప్పుడు ఇక్కడి నుంచి ఈ దోశల్లో ఇలా రక్తం పట్టుకొని ఇలా చల్లి, యేసయ్యా నీవే గెలిచావు, నేను ఓడిపోయా అని ప్రాణం విడిచాడు. అర్థమవుతుందా? ఎవరు ఎన్ని పన్నాగాలు పన్నినా, ఎవరు ఎన్ని విధాలుగా కుట్రలు పన్నినా యేసు నామములో లయపరచబడును గాక. ఈ మాటలు వింటున్న ప్రియమైన వారలారా, మన వ్యక్తిగత జీవితంలో మనం ఆలోచన చేసుకోగలగాలి. ఈ రోజున మన స్థితిని మనం ఆలోచన చేసుకోగలిగితే మన గురించి దేవుని వాక్యం చెప్తున్న సత్యమేం తెలిసిన, ఆ రోజుల్లో ఏమండి రాజులను యాజకులను మాత్రమే అభిషేకించేవారు. ఈ రోజుల్లో మనం ఎవరు తెలిసినా మనము రాజులము, యాజకులం. ఆ రోజుల్లో రాజుల్ని యాజకుల్ని మాత్రమే అభిషేకించారు. ఈ రోజున యేసు ప్రభుని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నమ్ముతారో, ఆయన దగ్గరికి వస్తారో, మారు మనసు పొంది బాప్తిసం పొంది ఏమని నడిపించబడుతూ ఉంటారో వారందరినీ పరిశుద్ధాత్ముడు ఆత్మతో అభిషేకించును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.